సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం వరదరాజపురంలో వెలసిన పురాతన ఆలయం వరదరాజస్వామి ఆలయం బ్రహ్మోత్సవాలకు శరవేగంగా పనులు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ ప్రొద్దుటూరు బాలకృష్ణ మాట్లాడుతూ వరదరాజస్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని, పురాతన ఆలయం శ్రీ వరదరాజస్వామి ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా ఆలయంలో విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమ మహోత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, కంచిలో ఉన్నటువంటి స్వామిని పోలిన విగ్రహాలను ఇక్కడ వేద పండితుల ఆధ్వర్యంలో పునఃప్రతిష్ఠ చేయటం జరుగుతుందని, మంగళవారం నుండి ప్రారంభమయ్యే ఆలయ బ్రహ్మోత్సవాలు వారం రోజులు వేడుకలు జరుగుతాయని, వరదరాజస్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవంలో అందరూ పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఇది వరదరాజస్వామి పురాతన దేవాలయము. దీని పునఃప్రతిష్ఠ పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 30వ తేదీ నుంచి పనులు మొదలవుతున్నాయి. 3వ తేదీ రోజు దేవుడి విగ్రహాలు అన్నీ వస్తున్నాయి. వస్తున్నాయి. దానికి సంబంధించిన ఇప్పుడు యాగశాల ఇవన్నీ ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ దాతలు ఎవరన్నా ఇంకేమన్నా ఇవ్వగలిగినా కానీ వచ్చి ఇవ్వచ్చు. దాని డీటెయిల్స్ అన్ని మేము పెట్టాము ఆల్రెడీ. మీరు 3వ తేదీ నుండి అసలు విషయం పనులు జరుగుతుంది. 4వ తేదీ అధివాసాల కార్యక్రమం 4 నుండి 8 వరకు. 7వ తేదీ రోజు చిన్నజీయర్ స్వామివారు వస్తున్నారు ఇక్కడికి. తను వచ్చి యంత్ర ప్రతిష్ఠ జరుగుతుంది 7వ తేదీ. 8వ తేదీ విగ్రహ ప్రతిష్ఠ ఇవన్నీ జరుగుతున్నాయి. 8వ తేదీ రోజు అందరు భక్తులు వాళ్ళ ఎంతమంది వచ్చి చేస్తే ఈ వైభవాన్ని చూడగలరు. ఈ వైభవం అనేది ఇప్పుడు కాదు, మళ్ళీ మన జన్మలో ఇది చూడలేము. ఇక మళ్ళీ ఫ్యూచర్ కూడా ఎవరు చూడలేరు దీన్ని. ఎప్పుడో 700 నుంచి 800 సంవత్సరాల క్రితం పెట్టిన విగ్రహాలను అవి భిన్నమైన కారణంగా కొత్త విగ్రహాలు చేయించాల్సి వస్తుంది. ఆ కొత్త విగ్రహాల పునఃప్రతిష్ఠ జరుగుతుంది. మళ్ళీ ఎన్ని వందల సంవత్సరాలు జరుగుతుందో తెలియదు ఎవరికి. అందరూ వచ్చి దీన్ని చేసి దర్శనం చేసుకుని తరించాలని ప్రార్థిస్తున్నాను.